Hi friends, welcome back to my channel Dhana stories. నా ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా వింటుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి బంగారాలు. నా స్టోరీ మీకు ఎలా అనిపించిందో ప్లీజ్ కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మన వీడియోకి కాస్త హైప్ ఇవ్వండి, మరికొంతమందికి రీచ్ అవుతుంది. ఇంకా స్టోరీలోకి వెళ్ళిపోదాం. బీస్ట్ బాస్ పార్ట్ 20. ఆయన ఎవరి మాట విన్నారనిలే, అబ్బో తమరేదో అందరి మాట వింటారని. చాలేరా దెప్పి పొడిచింది కానీ నా రిసెప్షన్కి ఫ్యామిలీ మొత్తాన్ని తీసుకొని రా అని చెప్తాడు. డాడీ ఎప్పుడు అరేంజ్ చేస్తాడో మళ్ళీ కాల్ చేసి చెప్తాను, అప్పటి వరకు నా చెల్లి జాగ్రత్త, బాయ్ అని కాల్ కట్ చేస్తాడు మను. కాల్ కట్ చేసిన అతడు మళ్ళీ బెడ్రూమ్ దగ్గరికి వచ్చేసరికి హాయిగా నిద్రపోతూ కనిపిస్తుంది జాను. ప్రశాంతంగా నిద్రపోతున్న ఆమెను చూసి అతని మనసు కూడా ప్రశాంతంగా మారుతుంది. సైలెంట్లో ఉన్న మొబైల్ అప్పుడే రింగ్ అవుతుంది కనిపిస్తుంది. స్క్రీన్పై మహేంద్ర గారి నేమ్ కనిపించడంతో లిఫ్ట్ చేసి బాల్కనీలోకి వెళ్తాడు. ఏంటి డాడీ ఇప్పుడు కాల్ చేశారు అని అడుగుతాడు. పంతులు గారితో మాట్లాడాను, రేపు ఈవినింగ్ రిసెప్షన్కి ఏర్పాట్లు చేసుకోమని చెప్పారు అని చెప్తాడు. అలాగే డాడీ, మీరు రిసెప్షన్ ఏర్పాట్లు చూసుకోండి అని చెప్పి కాల్ కట్ చేస్తాడు. మహేంద్ర గారు చెప్పిన వెంటనే రిసెప్షన్ గురించి మమ్మీ డాడీ షాపింగ్ చేద్దామా అని అడుగుతుంది వనిత. ఆల్రెడీ అన్నీ షాపింగ్ చేసే ఉన్నాయి కదరా, నీకోసం మళ్ళీ షాపింగ్ ఎందుకు అని అడుగుతారు. అవి నా బర్త్డే కోసం చేస్తున్నావు కదా మమ్మీ, ఇప్పుడు స్పెషల్గా నా కోసం అన్నయ్య రిసెప్షన్ కోసం షాపింగ్ చేద్దామంటుంది. నువ్వు కంగారు పడకురా, నా ఫ్రెండ్ వాళ్ళ కూతురు బోటిక్ ఉంటే ఆల్రెడీ చెప్పేశాను, తను నీకోసం స్పెషల్గా డ్రెస్సెస్ అరేంజ్ చేస్తుంది అని చెప్తారు మహేంద్ర గారు. నిజంగానా డాడీ అని అడిగేసరికి అవును, నీకు నా కోడలికి ఇద్దరికి ఒకేలా ఉండే డ్రెస్సెస్ అరేంజ్ చేశాను అని చెప్తారు. Thank you daddy, నేను చెప్పకుండానే నా మనసులో మాట కనిపెట్టేశారు అని ఆయన్ని సైడ్ నుండి హగ్ చేసుకుంటుంది. టైం 5:30 అయినా సరే కిందికి రాని కొడుకు గురించి ఆలోచిస్తూ ఉంటారు మధుర గారు. ఏంటి మధుర, ఇందాకటి నుండి చూస్తున్నాను, పైకి చూస్తున్నావు అని అడుగుతారు. ఏముందండి, మీ పుత్రరత్నం గురించి ఆలోచిస్తున్నాను. అమ్మాయిని తీసుకొని వెళ్ళాడు, ఎప్పుడు కిందికి వస్తాడు అని ఎదురు చూస్తూ ఉన్నాను అని. నువ్వేం కంగారు పడకురా మధుర, వాడికి ఎలా ఉండాలో తెలుసు, వాడిని రెచ్చగొడితే అసలుకే మోసం వస్తుంది, సైలెంట్గా ఉండు అని మహేంద్ర గారు చెప్పేసరికి మధుర గారు నిజమే కదా అండి అని సైలెంట్గా ఉంటారు. నిద్రపోతున్న ఆమెను వెనుక నుండి హత్తుకొని ఆమె మెడవంపుల్లో తలని దూరుస్తాడు. అతని చేతి స్పర్శ ఆమెకు తాకగానే వెంటనే అతని భుజంపై తలవాలుస్తుంది.
అంత దగ్గరగా ఆమె ఉండేసరికి అతని శ్వాసలో మార్పు వస్తుంది. ముద్దుగా కనిపిస్తున్న ఆమె మొహాన్ని చూస్తూ బుగ్గపై ముద్దు పెడతాడు. అతన్ని గట్టిగా హగ్ చేసుకొని అలానే ఉండిపోతుంది. ఏంటి డార్లింగ్, నన్ను ఫస్ట్ నైట్ జరిగేదాకా కూడా ఆగనిచ్చేలా లేవు కదా అని ఆమె నడుంపై చేతిని వేసి ప్రెస్ చేస్తూ మాట్లాడతాడు. అప్పుడే డోరు కొడుతున్న శబ్దం విని కళ్ళు తెరిచి చూస్తుంది. పూర్తిగా అతనికి అతుక్కుపోయి ఉన్న ఆమె ఒక్కసారిగా లేవడానికి ట్రై చేస్తుంది. ఏమైంది డార్లింగ్, ఇప్పుడు దాకా బాగానే ఉన్నావు కదా అని అడుగుతాడు. ఎవరో వచ్చారు శ్రీవారు, డోర్ ఓపెన్ చేయండి అంటుంది. ఇంకెవరు, నా చెల్లె వచ్చింది కానీ. అయితే వెళ్ళి డోర్ ఓపెన్ చేయండి. తన వంటిపై ఉన్న డ్రెస్ని చూసుకొని బాబోయ్ మీరే వెళ్ళి తీయండి అని దుప్పటి కప్పుకొని అలానే కూర్చుంటుంది. ఆమెను చూస్తూ నువ్వే వెళ్ళి ఓపెన్ చేయాలి డార్లింగ్ అని చెప్తాడు. ప్లీజ్ సార్, నా వల్ల కాదు అంటుంది. అలా అంటే ఎలా డార్లింగ్ అని ఆమెను చూస్తూ మత్తుగా మాట్లాడతాడు. అతని మాటల్లోని హస్కీనెస్ ఆమెకు తెలుస్తూనే ఉంటుంది. ఆమెను దగ్గరికి లాక్కొని గట్టిగా హగ్ చేసుకొని ఎర్రగా ఉరుస్తున్న ఆమె పెదవులు అందుకుంటాడు. డోరు కొడుతున్న శబ్దం మళ్ళీ వినిపిస్తుంది. ముందు వెళ్ళి చూడండి అంటున్నా గాని ఆమెను వదలకుండా తనే వెళ్తుంది. కానీ నువ్వు నన్ను డిస్టర్బ్ చేయకు అని పెదవులు అందుకుంటాడు. ఆమె పెదవుల్లోని తీయదనాన్ని తుమ్మెదలా పీల్చుకుంటూ ఆమె నడుముని నలిపేస్తూ ఉంటాడు. ఆమె రెండు కళ్ళను అతని నడుము చుట్టూ వేయించుకొని లిఫ్ట్ చేస్తాడు. అతని మెడకి ఆమె చేతులు హారంగా మారిపోతాయి. ఆమె కళ్ళల్లోకి కళ్ళు పెట్టి చూస్తూ కిస్ చేస్తూనే ఉంటాడు. అన్నయ్య కిందకి రండి అని చెప్పి వెళ్ళిపోతుంది వనిత. కొంచెం సేపటికి ఆమెను వదిలి 1 మినిట్ డార్లింగ్ అని చెప్పి తన చెయ్యి పట్టుకొని లాక్కొని అక్కడే ఉన్న డ్రెస్సింగ్ రూమ్ దగ్గరికి తీసుకువెళ్తాడు. ఆ డ్రెస్సింగ్ రూమ్ దగ్గరికి తీసుకెళ్లిన అతన్ని అయోమయంగా చూస్తూ ఉంటుంది. ఎందుకు ఇక్కడికి తీసుకువచ్చాడా అని ఆలోచిస్తున్న ఆమెకు రూమ్ డోర్ ఓపెన్ చేయగానే కళ్ళు చెదిరిపోతాయి. కళ్ళు బాతుగుడ్లలా చూస్తూ ఉండిపోతుంది. ఏంటి డార్లింగ్ అలా చూస్తున్నావు, ఇవన్నీ నీకోసమే ముందుగానే తీసుకువచ్చి అరేంజ్ చేశాను అని చెప్తాడు. ఈ డ్రెస్సింగ్ రూమ్ మినీ సైజ్ షోరూంలో కనిపిస్తూ ఉంటుంది తనకి. ఏంటి ఇవన్నీ నాకేనా శ్రీవారు అని ఆశ్చర్యంగా అడుగుతుంది. అవును నీకోసమే అరేంజ్ చేయించాను అని చెప్తాడు. ఇంకొక విషయం, రేపు ఈవినింగ్ మన రిసెప్షన్ జరుగుతుంది అని చెప్తాడు. రిసెప్షన్కి కావలసినవి ఆల్రెడీ అరేంజ్ చేసే ఉంచాను, నీకు ఇచ్చిన వాటిల్లో నువ్వు రెడీ అవ్వాలి అని చెప్తాడు. అలాగే అని తల ఊపుతుంది. ఇంకా ఏంటి అలా చూస్తున్నావు, నీకు కావాల్సినవి తీసుకో అని చెప్తాడు. అక్కడ ఆఖరికి ఇన్నర్స్తో సహా కనిపించడంతో ఆశ్చర్యంగా చూస్తుంది.
ఇవి మీకు ఎలా తెలుసు అని అడిగేసరికి అవి మాత్రం చెల్లి షాపింగ్ చేసింది అని చెప్తాడు. ఆమె వెంటనే వచ్చి అతన్ని హగ్ చేసుకొని thank you శ్రీవారు అంటుంది. Thanks ఎందుకు డార్లింగ్, నీకోసమే కదా ఇవన్నీ చేసింది అని లైట్గా స్మైల్ చేస్తాడు. అతని కోపం తెలుసు ఆమెకు, అతని ప్రేమ కూడా తెలుసు. అతన్ని అర్థం చేసుకుంటే అంతకన్నా మంచి మనిషి కనపడడు అని ఆమె అభిప్రాయం. రెడీ అవ్వు డార్లింగ్, పావు తక్కువ 6 అయ్యింది, కిందకి వెళ్ళాలి, మన కోసం మమ్మీ ఎదురు చూస్తూ ఉంటుంది. ఏంటి టైం అంత అయిందా అని చెప్పి ఏం తీసుకోవాలో ఆలోచిస్తూ ఉంటుంది. డార్లింగ్ నీతో ఇప్పుడు అవ్వదు కానీ నేనే సెలెక్ట్ చేసి ఇస్తాను ఉండు అని అతనికి నచ్చిన డ్రెస్ సెలెక్ట్ చేసి ఆమె చేతిలో పెడతాడు. లైట్ బేబీ పింక్ కలర్లో చుడిదార్లో సెట్ చూడటానికి చాలా అందంగా కనిపిస్తుంది. దాన్ని అలానే చూస్తూ ఉండిపోయిన ఆమెతో ఈ డ్రెస్ నీకు పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది డార్లింగ్ అని ఇది వేసుకొని వచ్చేసేయ్ అని చెప్తాడు. పక్కనే ఉన్న డ్రెస్సింగ్ రూమ్లోకి డ్రెస్ తీసుకొని వెళ్తుంది. 10 నిమిషాల్లో బయటకు వచ్చిన ఆమెను కళ్ళు నోరు వదిలేసి మరీ చూస్తూ ఉంటాడు రేయాంష్. అతని అడుగులు అప్రయత్నంగానే ఆమె వైపు కదులుతాయి. అతడు అంత దగ్గరగా వస్తుంటే ఆమె గుండె వేగం పెరిగిపోతూ ఉంటుంది. ఏంటి శ్రీవారు నచ్చలేదా డ్రెస్ అని అడుగుతుంది. నచ్చకపోవడం ఏంటి డార్లింగ్, ఏంజల్లా ఉన్నావు అని బుగ్గపై ముద్దు పెడతాడు. ఇంకా ఎక్కువసేపు నేను ఇక్కడ వెయిట్ చేస్తూ ఉంటే మా మమ్మీకి టెన్షన్ పెరిగిపోతుంది, పద వెళ్దామని తనని తీసుకొని అద్దం దగ్గరికి తీసుకువచ్చి హెయిర్ సెట్ చేస్తుంటే 5 మినిట్స్లో వెళ్దాం అంటాడు. హెయిర్ దువ్వుకొని ఒక చిన్న క్లిప్ పెట్టుకుంటుంది. అంత లాంగ్ హెయిర్ ఆమె నడుము దాటి ఉండేసరికి అతనికి చాలా అట్రాక్టివ్గా కనిపిస్తుంది. ఆమె వయ్యారంగా నడుస్తూ ఉంటే నడుము దాటి ఉన్న జడ కదులుతూ ఉంటే చూడముచ్చటగా అనిపిస్తుంది. డార్లింగ్ హెయిర్ మాత్రం సూపర్ ఉందే అని ఆమె చెయ్యి పట్టుకొని రూమ్ నుండి బయటకు వచ్చి స్టెప్ దిగుతూ ఉంటారు. ఇద్దరూ అలా జంటగా వస్తుంటే హాల్లో కూర్చున్న వీళ్ళ ముగ్గురికి చాలా సంతోషంగా అనిపిస్తుంది. చూడముచ్చటగా ఉన్నారు జంట అని సంతోషపడతారు. మదర్ గారికి అయితే చాలా సంతోషంగా అనిపిస్తుంది. వచ్చిన కోడలు ఎక్కడ బాధపడుతుందో అని ఫీల్ అయ్యేవాళ్ళు. కానీ కొడుకు మనసుని అర్థం చేసుకున్న కోడలు వచ్చేసరికి ఆమె చాలా సంతోషం అంతా ఇంతా కాదు. స్టెప్స్ దిగుతూ వస్తున్న వాళ్ళిద్దరిని చూసి ఫొటోస్ తీస్తుంది వనిత. వీళ్ళ దగ్గరికి వచ్చిన రే నీకు ఈ మధ్య ఫొటోస్ పిచ్చి ఎక్కువైందిరా అంటాడు రేయాంష్. అన్నయ్య పిక్స్ చాలా సూపర్ వచ్చాయి, బ్యూటిఫుల్ మెమరీస్గా ఉంటాయి. ఎందుకు అలా అంటావు? సరేలే నీ ఇష్టం వచ్చింది చేసుకో అని పక్కనే ఉన్న సోఫాలో కూర్చుంటాడు. తనతో పాటు ఆమెను కూడా సోఫాలోకి లాగుతాడు. To be continued. Mistakes ఏమైనా ఉంటే ఇగ్నోర్ చేయండి. మళ్ళీ ఇంకొక అప్డేట్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్, టేక్ కేర్.